ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీదేవి ప్రార్థన. అరణ్యే రణే దారుణే శత్రుమధ్యే అనలే సాగరే ప్రాంతరే రాజగేహే త్వమేకా గతిర్దేవి నిస్తార నౌకా నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. అపారే మహాదుస్తరే అత్యంత ఘోరే విపస్సాగరే మధ్యతాం దేహ భాజాం త్వమేకా గతిర్దేవి నిస్తారహేతుర్నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమశ్చండికే చండదుర్దండలీలా సముత్ఖండితా ఖండితా శేషశత్రో త్వమేకా గతిర్దేవి నిస్తారబీజం నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు దేవి భాగవతం మహత్యమును మూడవ భాగమునందు సగభాగము తెలిపినాము. మరల మిగుల భాగమును తెలియజేస్తున్నాము. ఇట్లు వశిష్ఠుడు స్తుతించగా భగవంతుడగు శంకరుడు మిక్కిలి ప్రసన్నుడై వెంటనే ప్రకటమయ్యెను. ఆ స్వామి నందీశ్వరిని అధిరోహించి ఉండెను. ఆ ప్రభువు వెంట జగజ్జనని పార్వతీ విరాజమానురాలయ్యుండెను. శంకరుని దివ్య రూపము కోటాను కోట్ల సూర్యులతో సమానముగా వెలుగొందుచుండెను. వెండి కొండవలే ఆ స్వామి స్వచ్ఛమైన కాంతి కలిగియుండెను. మూడు నేత్రములుండెను. లలాటము చంద్రునితో శోభితమై యుండెను. ఆ స్వామి అత్యంత ప్రసన్నుడై శరణుజొచ్చిన ముని వరుడగు వశిష్ఠునితో పలుకనారంభించెను. భగవంతుడగు శంకరుడు పలికెను, విప్రవరా, నీ మనస్సులోనున్న కోరిక కనుగుణముగా వరమడుగుము.
భగవంతుడిట్లు పలుకగా వశిష్ఠుడు ఆ స్వామి చరణములకు ప్రణమిల్లి ఇలా పురుషునిగా పరిణమించవలెనని ప్రార్థించెను. అప్పుడు ప్రసన్నుడై భగవంతుడగు శంకరుడు మునివరునితో పలికెను. ఇతను ఒక నెల పురుషునిగా ఒక నెల స్త్రీగా ఉండునని పలికెను. ఇట్లు శంకరునితో వరమును పొంది వశిష్ఠుడు జగజ్జననిని భగవంతుడగు పార్వతికి ప్రణమిల్లెను. ఆ దేవి వరముల సుగుటకు సదా ఉత్సాహవంతురాలయ్యుండును. కోట్ల కొలది చంద్రులతో సమానమైన సౌందర్యకాంతులతో శోభిల్లుచుండెను. ఆమె ముఖమండలము చిరు నగవుతో నిండియుండెను. ఇలా శాశ్వతంగా పురుషుడై ఉండవలెనను కోరికతో మునీంద్రుడు పార్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ దేవిని స్తుతింపసాగెను. భక్తులను కృప చూచెడి దేవేశ్వరి, భక్తులను కృప చూచెడి దేవేశ్వరి మీకు జయమగుగాక. సమస్త దేవతల చేత చక్కగా పూజింపబడు దేవి మీకు జయమగుగాక. అనంత గుణములకు ఆశ్రయమునకు దేవి మీకు జయమగుగాక. శరణాగతులను అనుగ్రహించు దేవేశ్వరి మీకు పదే పదే నమస్కారము. దుఃఖములను తొలగించు దానవు, దుష్టులగు దైత్యులను సంహరించు భగవతి దుర్గా మీకు జయముగుగాక. భక్తి చేత ప్రసన్నురాలవై దర్శన మొసగడి జగదంబ, భక్తి చేత ప్రసన్నురాలవై దర్శనమొసగడి జగదంబ మీకు ప్రణామము. మహామాయ మీ చరణ కమలములు సంసార రూప సముద్రమును దాటుటకు నౌకయగును. ధర్మ అర్థ కామ మోక్షములను ప్రసాదించు దేవేశ్వరి ప్రసన్నురాలవు కమ్ము. దేవి మిమ్ము స్తుతింప సామర్థ్యమెవరికి కలదు? నేను కేవలము మీకు నమస్కరించుచున్నాను. భగవంతురాలకు దుర్గాదేవి సాక్షాత్తు నారాయణియే. వశిష్ఠుడిట్లు భక్తితో స్తుతించగా ఆమె వెంటనే ప్రసన్నురాలయ్యను. తదనంతరము శరణాగతుల దుఃఖములను దూరమునరించు ఆ మహాదేవి మునితో ఇట్లు పలికెను: నీవు సుద్యుమ్నుని ఇంటికి వెళ్ళి భక్తిభావముతో నన్ను ఆరాధింపుము. ద్విజవర, నీవు సంతోషముతో 9 దినములు సుద్యుమ్నునకు శ్రీమద్దేవీ భాగవతమును వినిపింపుము. ఆ పురాణము నాకు అత్యంత ప్రియమైనది. అది వినుటతో అదే క్షణమున అతను శాశ్వతముగా పురుషుడగును. ఇట్లు తెలిపి భగవంతుడగు శంకరుడు పార్వతీదేవియును అదృశ్యులయ్యిరి. అప్పుడు వశిష్ఠుడు ఆ దిశకు ప్రణమిల్లి తన ఆశ్రమమునకు వెళ్ళిపోయెను. ఆయన సుద్యుమ్నుని పిలిపించెను. దేవిని ఆరాధించు విషయమును వినిపించెను. ఆశ్వీజమాస శుక్లపక్షమునందు నవరాత్ర విధానమును పాటించుచు ముని భగవతి జగదంబికను పూజించెను. రాజగు సుద్యుమ్నునకు శ్రీమద్దేవీ భాగవత పురాణమును వినిపించనారంభించెను. రాజు కూడా ఆ అమృతమయమగు కథను భక్తి భావముతో వినుటయందు సంలగ్నుడయ్యను. కథ సమాప్తమగుటతోడనే ఆయన గురువునకు ప్రణామమునరించి పూజించి శాశ్వతముగా పురుషుడయ్యను. అప్పుడు మునివరుడగు వశిష్ఠుడు సుద్యుమ్నుని రాజ్యమునకు పట్టాభిషిక్తుని చేసెను. సుద్యుమ్నుడు ప్రజలకు సుఖములను కలిగించుచు భూమండలమును పరిపాలింపసాగెను. ఆయన భూమండలమును పరిపాలింపసాగెను. ఆయన రకరకములగు యజ్ఞములు చేయుచు అధికముగా దక్షిణలొసగి దేవిని పూజించెను. తదుపరి కుమారులకు రాజ్యమునొసగి స్వయముగా భగవంతురాలగు పార్వతీదేవి పరమధామమును చేరుకొనెను. విప్రులారా, నేను విశదముగా ఈ ఇతిహాసమును చెప్పి తిని. మానవుడు పరమ అమృత రూపమగు ఈ ప్రసంగమును ప్రేమతో చదివినను వినినను ప్రపంచమునందు ఆ దేవి అనుగ్రహము వలన అతని సకల కోరికలు నెరవేరును. చివరకు ఆ తల్లి పరంధామమునకు చేరుకొను.
శ్రీమద్దేవి భాగవత మహత్యమునందు మూడవ అధ్యాయము సమాప్తం. తదుపరి నాలుగవ అధ్యాయము ప్రారంభించబడు. నాలుగవ అధ్యాయమునందు దేవీ భాగవత మహత్య ప్రసంగమున మునిశాపముచే రేవతీ నక్షత్ర పతనము, పర్వతమునకు రేవతీయను పేరుగల కన్య ప్రాదుర్భవించుట, పర్వతమునకు రేవతీయను పేరుగల కన్య ప్రాదుర్భవించుట, ప్రముచ మహర్షి ఆమెను పెంచుట, దుర్చమ మహారాజుతో ఆమె వివాహము జరుగుట, రేవతీ నక్షత్ర పునః స్థాపన కాద నాలుగవ అధ్యాయము తెలుపగలము. ఓం నమ శివాయ నమ శివాయ. జై భవాని జై జై భవాని జై భవాని జై జై భవాని. సర్వం శ్రీ మాతృదేవత చరణారవిందార్పణమస్తు. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారిడి పుచ్చనియమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదలు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి నాలుగో అధ్యాయము ప్రారంభించము.